హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. సంక్రాంతి అంటేనే మనకు సినిమాలు తప్ప ఇంకేవి గుర్తురాదు. ఎందుకంటే ఎక్కువగా సినిమాలనే మనం ఎక్కువగా ఇష్టపడతాం. అందులో తెలుగు వాళ్ళు ఎక్కువగా సినిమాలనే ఇష్టపడతారు. మనకు పంట పండుగ సంక్రాంతి. అయితే ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, ప్రతిసారి కూడా ఏదైనా సమస్య వస్తే చిరంజీవి గారిని పాయింట్అవుట్ చేసి ఆయన మాట్లాడొచ్చు కదా అంటారు. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు, చాలామంది మాకు మేమే పెద్ద అనుకునే టైప్లో కూడా ఉన్నారు. సో అలాంటి దానికి వదిలేసి ఒక చిరంజీవి గారినే బయటికి లాగి ఆయన ఎలాగో ఒకలాగా బ్యాడ్ చేద్దాము, ఇలాగ నిర్ణయం అనేది ఒక నలభై సంవత్సరాల నుంచి అదే జరుగుతుంది. చూసి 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 మాకు కూడా బోర్ కొట్టింది. ఇంకా ఎన్ని రోజులు రా బాబు చిరంజీవి గారి మీద యుద్ధం చేస్తారు మీరు అనే ఒక ఫీలింగ్ కూడా మాకు అందరికి వచ్చింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, బేసిక్గా ఇక్కడ నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యేటప్పటికి థియేటర్లు అనేవి దొరకవు. అందులో మనకి గుంటూరు కారము దిల్ రాజు గారు చేస్తున్నారు కాబట్టి ఆయన థియేటర్లో ఆయన వేసుకుంటారు. తర్వాత కట్ చేస్తే అక్కడికి వెంకటేష్ గారి సినిమా, తర్వాత నాగార్జున గారి సినిమా, తర్వాత తేజ్ హనుమాను ఉంది. హనుమాన్ కొద్దిగా థియేటర్లు తక్కువగా దొరుకుతున్నాయి. సో చిరంజీవి గారు మాట్లాడితే బాగున్నది దిల్ రాజు గారితో అన్నట్టు చిన్నగా కొంతమంది ఈయన్ని పాయింట్అవుట్ చేసి ఎలాగోకలాగా ఇరిగించేద్దామని ప్లాన్ చేస్తున్నారు. కానీ దానికి చిరంజీవి గారు ఎందుకు ప్రతి అంటే కరోనా టైంలో వచ్చినప్పుడు చిరంజీవి గారు, ఏదైనా సమస్య వచ్చినప్పుడు చిరంజీవి గారే ముందుకు వస్తారు. ఆయన రావాలనుకుంటే ఆయన వస్తారు, ఆయన ఎలా సపోర్ట్ చేయాలో అలా చేస్తారు. ఇప్పుడు హనుమాన్కి మీరు చెప్పినా చెప్పకపోయినా థియేటర్ విషయం పక్కన పెడితే సినిమా రిలీజ్ అయిన అన్ని దగ్గర కూడా మెగా ఫ్యాన్స్ ఖచ్చితంగా వెళ్తారు, ఆ సినిమాని చూస్తారు, సపోర్ట్ చేస్తారు. ఎందుకంటే చిరంజీవి గారితో ఫస్ట్ యాక్ట్ చేసింది తేజ చూడాలని ఉంది, తర్వాత ఇంద్ర, ఠాగూరు, ఆ ఈ సినిమాలో ఎంత బాగా చేశాడో తెలుసు. అదేవిధంగా ఈ టైటిల్ పెట్టడానికి కూడా చిరంజీవి గారే కారణము. ఇంకో విషయం ఏంటంటే హనుమంతుడు కళ్ళల్లో కూడా చిరంజీవి గారు ఐసే ఫిట్ చేసినట్టు తెలుస్తుంది. సో తర్వాత ప్రీ ప్రీ ఈవెంట్కి కూడా చిరంజీవి గారు రావడం, ఇలా ప్రతిదీ కూడా చిరంజీవి గారు పరోక్షంగా సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. చిరంజీవి గారు సపోర్ట్ చేసినట్టు ఖచ్చితంగా వాళ్ళు ఫ్యాన్స్ చేసినట్టు ఇంకా తిరిగిలేదు ఆ విషయంలో. సో దానికి చిరంజీవి గారు మాట పరంగా కావచ్చు, లేకపోతే డబ్బు పరంగా కావచ్చు, ఇంకొక రకంగా ఇంకో రకంగా కావచ్చు, ఆయనకి చెయ్య అంటే చెయ్యగలిగే అంత ఎంత చేయగలిగితే అంత ఖచ్చితంగా ఆయన చేస్తారు. కాబట్టి అతనికి బ్యాడ్ చేయాల్సిన అంత అవసరమూ లేదు. బ్యాడ్ చేస్తే మేము అసలు ఓ బ్యాడ్ చేశారని అనుకోం కూడా. ఎందుకంటే ఆయన ఆకాశం లాంటి వ్యక్తి, ఆయన మీదకి ఏమి వేసినా ముందు మన మీదే పడతారు తప్ప ఆయన మీద పడదు. సో అలాంటి అలాంటి అసలు మేము పట్టించుకోము, మేము ఫ్యాన్సే కాదు ఎవరు పట్టించుకోరు. ఇక్కడ ఏమనుకుంటున్నాం అంటే బేసిక్గా మిగతా వాళ్ళని ఎందుకు లాగట్లేదు అని కూడా మేము అనం, బట్ ఈయన్నే ఎందుకు పాయింట్అవుట్ చేసి ప్రతిసారి బ్యాడ్ చేయడము? అరే ఎలాగూ పొలిటికల్లో ఆయన సీఎం అయిపోతాడేమోనని తట్టుకోలేక బ్యాడ్ చేసి మీడియా వాళ్ళు మొత్తం అంతా మీడియా వాళ్ళు పొలిటికల్ లీడర్లు అందరూ కూడా కూర్చొని పని పట్టుకొని మరి ఆయన పార్టీని విలీనం చేశారు, స్టేజ్కి తీసుకొచ్చారు. అది అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఆయన కోసం పార్టీ కలిపేసాను రకరకాలుగా మాట్లాడడం ఇవన్నీ చేస్తారు. వెనుక నుంచి ఎన్ని రకాల రాజకీయాలు జరిగాయి, ఎన్ని రకాల కుట్రలు జరిగాయి, ఎందుకు చివరికి ఇంకా తట్టుకోలేక ఆయన పార్టీని కలిపేశారో కూడా మాకు ఫ్యాన్స్కి అందరికీ తెలుసు. అయితే ఒక మనిషి మీద అంటే ఎదిగేవాడు మంచి పేరు తెచ్చుకొని మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తి కోసము ఇలా ఎందుకు కుళ్ళుకుంటారు అనేది నాకు అర్థం కాదు. అలాగే ఇప్పుడు ఎన్టీ రామారావు మన జూనియర్ ఎన్టీఆర్ గారి ట్రైలర్ రిలీజ్ అయితే ఆ విషయంలో అలాగే కొంతమంది, నేను ఏమంటానంటే అభిమానించండి, తప్పు లేదు. ఒక వ్యక్తిని తొక్కడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రయత్నం చేయకండి. ఆ వ్యక్తిలో ఉన్న గొప్పతనాన్ని మనం పది మందికి చెప్పి ఇన్స్పిరేషన్ చేసి ఇంకొక పది మందిలో ఆ గొప్పతనాన్ని నింపాలే తప్ప మనం ప్రతిసారి ఒక వ్యక్తి ఎదుగుతుంటే ఆ ఎదుగుతున్న వ్యక్తిని తొక్కేద్దామనే ఆలోచన అనేది మాత్రం చాలా రాంగు. చిరంజీవి గారి విషయంలో ఆ ఏది సీసీ టైంలో కూడా వన్ సిఆర్ పెట్టి, తర్వాత ఫ్యామిలీ నుంచి కొంత అమౌంట్ వీళ్ళందరితో పెట్టి, మిగతా హీరోలు కూడా పెద్ద పెద్ద హీరోలు కూడా చాలా తక్కువ అమౌంట్ ఇస్తే చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి ఎనిమిది కోట్లు ఎంత వచ్చింది సీసీ టైంలో. సో అంత అమౌంట్ పెట్టి కూడా కార్మికులను ఆదుకోవడం అనేది, కొంతమందికి ఏమైనా సమస్యలు ఉంటే ఇండస్ట్రీలో ఉన్న సమస్యలు ఉంటే వాళ్ళకి ఆదుకోవడం అనేది, ఎవరైనా సీనియర్ యాక్టర్లకి హెల్త్ ఇష్యూలు ఉంటే వాళ్ళకి డబ్బుల పరంగా హెల్ప్ చేసేది, తర్వాత అపోలో అపోలో హాస్పిటల్ ద్వారా చాలా మందికి ట్రీట్మెంట్ చేయించడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇంకా ఇంత మంచి చేస్తున్న ఇంకా బురద జల్లాలని సిక్స్టీ సెవెన్ ఇయర్స్ ఆయనకి అబ్బా, ఇప్పుడు కూడా బురద జల్లాలనే చూస్తూనే ఉన్నారంటే ఎప్పుడు మారుతారు? ఎందుకు మీ ఇంత కుళ్ళుకోవడం ఏంటి? ఒక మనిషిని చూసి ఎంత నిజంగా చిరంజీవి గారికి టాలెంట్ లేకపోయినా, నిజంగా చిరంజీవి గారికి మంచితనం లేకపోయినా, నిజంగా చిరంజీవి గారు ఎవరికి హెల్ప్ చేయకపోయినా మనం ఎన్నైనా అనొచ్చు. ఆయన అన్నీ చేస్తునేటప్పుడు ఇంకా ఎందుకు ఆయన కోసం మనం బ్యాడ్గా మాట్లాడడం, ఎందుకు ఆయన్ని మనం ఏదో బ్యాడ్ చేసేద్దామని చెప్పి కట్టుకొని అటు మీడియాలోనూ కూర్చోవడం, ఇవన్నీ ఎందుకు, ఎవరి కోసం? ఇక్కడ నాకు నిజంగా ఒక్కోసారి బాధ అనిపిస్తుంది ఏంటంటే, నేను చిరంజీవి గారికి ఎంత వీరాభిమాన్ని, కానీ మిగతా వాళ్ళ సినిమాలకు కూడా నేను సపోర్ట్ చేస్తాను, మిగతా హీరోలు కూడా నేను ఇష్టపడతాను, మిగతా హీరో సినిమాలు కూడా నేను చూస్తాను. వాళ్ళను అంటే చిరంజీవి గారిని ఎంత బాగా ఇష్టపడతానో వాళ్ళని కూడా అదే విధంగా నేను ఇష్టపడతాను. వాళ్ళ సినిమాలు కూడా బాగా ఆడాలనే నేను సపోర్ట్ చేస్తుంటాను. ఎవరిదైనా సినిమా పోయింది అని చెప్పడానికి కూడా నాకు మనసు రాదు. కొన్ని సినిమాలు పోతే వాటి కోసం నేను చెప్పను, అసలు రివ్యూనే చెప్పకుండా ఆ సినిమా కోసం ఏమీ చెప్పకుండా నేను పక్కన పెట్టేస్తా. మీకు తెలుసో లేదో కొన్నిసార్లు నేను ఐమాక్స్ థియేటర్ దగ్గర కూడా కొన్ని సినిమాలకి మిగతా రివ్యూవర్లకి అరే మీరు ఏం చెప్పకండి రా, బ్యాడ్ మాత్రం చేయకండి, ఆ సినిమా ఎలాగో బాగోలేదు కదా, సో చెప్పకుండా వెళ్ళిపోదాం, మనం చెప్పొద్దని. నేను స్టార్టింగ్లో కొన్ని సినిమాలు నేను అసలు రివ్యూసే ఉండవు, మీరు వెతకండి ఉండవు. ఎందుకంటే ఆ వద్దు అని వీళ్ళు అక్కడ ఉన్న కొంతమందిని నేను తీసుకెళ్ళిపోయాడు, వద్దురా అలా చెప్పొద్దు, మరి ఎంతో కొంత వాళ్ళకి ఎన్నోడు వెళ్తాడు అంతే వదిలేద్దాము, ఎందుకు మనం బాగోలేదని చెప్పి మళ్ళీ ఆ ప్రొడ్యూసర్కి నష్టం కలిగించడము, సో వద్దు అని చెప్పేవాడు. అంటే అంత ఆలోచిస్తా, ఏమి బ్యాక్గ్రౌండ్ లేదు, నిజంగా సక్సెస్ కాలేదు నేను ఇండస్ట్రీలో నిజంగా చెప్పాలంటే. అలాంటి నేనే ఇండస్ట్రీ కోసం ఇంత ఆలోచిస్తున్నా, మరి అదే ఇండస్ట్రీలో ఉంటూ తర్వాత ప్రెస్ మీట్లకు వెళ్తూ హాయి బాయ్ అనుకుంటూ ముఖ పరిచయాలు ఉంటూ ఫంక్షన్స్కి వెళ్తూ ఎన్ని రకాలు చేస్తున్న వాళ్ళు మళ్ళీ చిరంజీవి గారి కోసం బ్యాడ్గా మాట్లాడడం అనేది చా అసలు చాలా రాంగ్ నాకు తెలిసి. సో అలాంటి విషయాల్లో ఏంటంటే మనం ఒక దగ్గర తిన్నామంటే తిన్నింటి వాసాలు ఎప్పుడూ లెక్క పెట్టకూడదు ఒకటి. రెండోది, ఒకరికి మేలు చేయడం కోసం ఇంకొకరిని కీడు చేయాలని ఎప్పుడూ చూడకూడదు. ఒకరికి మేలు చేయాలనుకోవడంలో చాలా గొప్ప విషయం, గొప్ప మనసు అది. కానీ ఒకరిని మేలు చేయడం కోసం ఇంకొకరిని కీడు చేయడం అనేది మాత్రం చాలా రాంగు. మీరు గమనిస్తారో లేదో, నాకు అనిపిస్తుంది ఒకసారి, నాకు చాలా బాధ అనిపిస్తుంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ కానీ నెగిటివ్ వీడియోస్ కానీ ఇలాంటి చూసేటప్పుడు, ఎందుకు మనుషుల తాలూకా మూర్ఖత్వం ఇంత దీనిగా ఉంది. సో మన అనుకునే వాళ్ళని మనం పొగడ్డంలో తప్పులేదు, మన అనుకునే వాళ్ళని మనం భుజం తట్టడంలో తప్పులేదు, మన అనుకునే వాళ్ళకి సపోర్ట్ చేయడంలో తప్పులేదు. కానీ మన వాళ్ళకి మాత్రమే చేసి ఎదుటి వాళ్ళని మనం బ్యాడ్ చేయాలని చూడడము, ఎదుటి వాళ్ళని తొక్కాలని చూడడము, ఎదుటి వాళ్ళని నాశనాన్ని కోరుకోవడము, ఇలాంటివి అనేది మాత్రం చాలా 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 రాంగు. జీవితం అనేది దేవుడిచ్చిన పెద్ద వరము. ఆ వరాన్ని కోల్పోయి మనల్ని మనం ఒకరిని గెలిపించడం కోసం ఇంకొకరిని తప్పుగా మాట్లాడడం, ఒకరికి సపోర్ట్ చేయడం కోసం ఎదుటి వారిని బ్యాడ్ చేయడం అనేది చాలా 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 దారుణాతి దారుణమైన ఆ బుద్ధి అది. సో ఆ బుద్ధిని మార్చుకోండి. చిరంజీవి గారు అప్పుడు నిజంగా చెప్తున్న ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి మెగాస్టార్ రేంజ్లోకి వచ్చి ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలబడ్డారు అంటే ఆయన ఒక గ్రేట్ పర్సన్. ఆయన ఒక్కరే గ్రేట్ అని నేను చెప్పట్లే, గ్రేట్ పర్సన్స్లో ఆయన కూడా ఒకరు ఉన్నారు. సో అంటే మిగతా వాళ్ళు ఇప్పుడు చిరంజీవి గారికి పొగడామో మిగతా వాళ్ళకి పొగడలేదని కొంతమంది మరి బాధ. ఇక్కడ మ్యాటర్ చిరంజీవి గారి కోసం మాట్లాడుతున్నాను కాబట్టి నేను చిరంజీవి గారి కోసం మాట్లాడి చిరంజీవి గారి గొప్పతనం నేను చెప్తున్నాను. సో ఆయన నిజంగా ఆయన ఆయన పాత సినిమాలను ఒకసారి చూడండి, ఆయన ఏ విధంగా మౌల్డ్ చేసుకొని మెగాస్టార్ రేంజ్కి వచ్చి ఇంతమందికి ఇన్స్పైర్ అయ్యారో ఒక్కసారి పాత సినిమాల నుంచి చూడండి, మీకు చాలా క్లారిటీ వస్తుంది. ఆయనైనా ఈయన అంత చేంజా, ఎలా అసలు మనం అవ్వగలమా అనేది మనం చాలా క్లాసులో కూర్చొని అంటే ఎన్నో సంవత్సరాలు చదివిన మనకే సంస్కారం అనేది రాదు, బిహేవియర్ అనేది కరెక్ట్గా ఉండదు, రకరకాలుగా ఉంటాం. ఆయన మాత్రం అలాగ అంచెలంచెలు మార్చుకుంటూ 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 ఒక శిల్పం, ఒక అందమైన శిల్పంలాగా ఆయన తయారయ్యారు. అలాంటి వ్యక్తి కోసం మనము ఇంకా బురద జల్లాలనుకోవడం మాత్రం చాలా తప్పది. ఎంతమంది బురద జల్లాలని చూసినా ఏం చేసినా మెగా ఫ్యాన్స్ అనే ఒక పునాది చాలా గట్టి పునాది ఇది. ఇప్పుడు చూడండి, రేపు హనుమాన్కి మెగా ఫ్యాన్స్ ఎంతమంది ఆ సినిమాకి వెళ్తారో సపోర్ట్ చేస్తారో ఒక్కసారి చూడండి. చిరంజీవి గారు జస్ట్ కొనసాగి చేసి ఇలా అంటే చాలు, ఫ్యాన్స్ ఏ సినిమాని సపోర్ట్ చేయాలంటే ఆ సినిమా చేస్తారు. సో ఖచ్చితంగా హనుమాన్ సినిమాకి మెగా ఫ్యాన్స్ నుంచి ఖచ్చితంగా సపోర్ట్ వస్తుందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా వస్తుంది కూడా. సో డెఫినెట్గా ఆ సినిమా హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే డైరెక్టర్ది సాహో సినిమా తీసి ఫ్లాప్ అవడంతో సొంతంగా అంటే మళ్ళీ సినిమాలు ఏవి రాలేదా, లేకపోతే ఈయన మీద డబ్బులు పెట్టడము ఎందుకు అనుకున్నారా, లేకపోతే ఈయన ఏ సినిమా ఒప్పుకోకుండా ఓన్గా ఇదే సినిమా చేద్దామని ఆయన ముందుకు వచ్చాడో నాకు తెలియదు. కానీ సాహోకి దీనికి నక్కకి నాగలనుకున్నంత తేడా ఉంది. ఇది ఫస్ట్ ట్రైలర్ చూసేటప్పుడే నాకు అన్ని సినిమాల మీదకి the best trailer అని మాత్రం నాకు అనుమానం అనిపించింది. నేను ఎప్పటి నుంచో ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాను. రేపు ఖచ్చితంగా ఈ సినిమా చూస్తాను. ఈ సినిమా కోసం నేను ఖచ్చితంగా నేను మంచి రివ్యూ ఇస్తాను. ఒకటి నాకు నచ్చే విధంగా నేను అనుకునే దానికంటే ఎక్కువే ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ట్రైలర్లో మనకి చాలా విషయం కనిపిస్తుంది, మూవీలో ఏదో చాలా అద్భుతం ఉంది. ఒక్క మన సైడే కాకుండా మొత్తం మన ఇండియాలో అన్ని దగ్గర కూడా బాగా మంచి పేరు తెచ్చుకునే విధంగా హనుమాన్ సినిమా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మిగతా సినిమాలు కూడా గుంటూరు కారం, నాసామిరంగ, సైంధవ అన్ని సినిమాలు హిట్ అవ్వాలని ఒక సినిమాలో అవరగా ఒక ఇండస్ట్రీ వ్యక్తిగా నేను ఖచ్చితంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి సినిమాలు బాగుండాలి, అందరూ బాగుండాలి. మా మెగాస్టార్ గారు ఎప్పుడు చల్లగా ఉండాలి, అందరికీ ఆయన మంచి చేయాలి, ఆయన సపోర్టు అందరికీ కావాలి. సో చిరంజీవి గారి కోసం ఎవరు ఏమనుకున్నా మేము ఎప్పుడు కూడా మా జీవితాంతం కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూనే ఉంటాం, ఆయన అభిమానిస్తూనే ఉంటాం. ఎవరు బురద జల్లాలనుకుంటే బురద జల్లుకొని తప్ప ఇప్పటి వరకు నలభై సంవత్సరాల నుంచి ఎవరి వల్ల కాలేదు, ఎప్పుడూ కాదు, ఎప్పుడూ కాదు, అసలు జరగదు, జరిగేది కాదు. సో ఇదే విషయం. సో చిరంజీవి గారి అభిమానులు అందరూ కూడా హనుమాన్ సినిమాని చూసి ఎన్ని థియేటర్లు వచ్చాయని కాదు, థియేటర్లు మా దగ్గరలో ఉన్న థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, మీకు నచ్చుతుంది. శ్రీ ఆంజనేయం ఆ రోజుల్లో ఎంత బాగా అందరికీ నచ్చిందో అంతకంటే కూడా హనుమాన్ నచ్చుతుందని నమ్మకం నాకైతే ఉంది. నాకు ట్రైలర్ బాగా నచ్చింది. సో సినిమాకి వెళ్ళి చూడండి, సినిమాని సపోర్ట్ చేయండి. మన తేజాని ఇంద్రసేన రెడ్డిని మనం సపోర్ట్ చేద్దాం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.